వెల్కమ్ టు ఐడ్రీ మీడియా సో ఆల్కహాల్ ఆల్కహాల్ తీసుకుంటే ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు అందరికీ తెలిసిన విషయమే అయితే చాలామంది కొన్ని రకాల ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటారు మరి ఆ టైంలో ఆల్కహాల్ తీసుకుంటే ఏం జరుగుతుంది వివరాలు తెలుసుకుందాం ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఇంటర్నల్ మెడిసిన్ స్పెషలిస్ట్ డాక్టర్ దీపక్ కుమార్ గారు ఫ్రమ్ మెడికల్ హాస్పిటల్స్ బేగంపేట్ డాక్టర్ గారు నమస్తే అండి డాక్టర్ గారు జనరల్గా ఈ ఆల్కహాల్ అనేది చాలామంది అలవాటు ఉంటుంది అయితే ఈ బీపీ షుగర్ థైరాయిడ్ ఇలాంటి ఇష్యూస్ కా వెరీ కామన్ ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటారు సో ఈ ట్యాబ్లెట్స్ ఎప్పుడైనా స్కిప్ చేస్తే ఏం జరుగుతుంది ఆల్కహాల్ తీసుకుని ఈ టాబ్లెట్స్ వేసుకోవడం మంచిదా కాదా ఆల్కహాల్ తీసుకుంటే ఓవరాల్ గా మన బాడీలో ఏం జరుగుతుంది ఆల్కహాల్ అనేది కాంపోజిషన్ ఇట్స్ ఎవ్రీబడి నోస్ దట్ ఇట్ బ్యాడ్ బట్ స్టిల్ పీపుల్ క్వశ్చన్ డాక్టర్ సార్ తీసుకుంటే మంచిదా అని నువ్వే తె మంచిదా కాదా అని చెప్పేసి పలకరు ఏమో సార్ తెలియదు అంటారు బట్ అజ్యూమింగ్ దట్ ఇట్స్ గుడ్ ద సర్వ్ టు హస్బెండ్స్ అండ్ నేను ఫ్యూ హౌసెస్ లేడీస్ ఆల్సో సీట్ ఆచారం అంటారు ఆచారం ఎక్కడ ఉండదు మంది మనం చేసుకునే ఆచారం గుడ్ ఫ్రమ్ ద ఆల్కహాల్ నథింగ్ అట్ ఆల్ గుడ్ ఫ్రమ్ ఆల్కహాల్ అన్లసీఫ్ ఇన్ మోడరేట్ వెరీ మోడరేట్ వైన్ యూ కెన్ సే ఇస్ గుడ్ బికాస్ ఇట్ న్యాచురల్ ఎక్స్ట్రా ఫ్రమ్ ద గ్రేప్ వైట్ వైన్ రెడ్ వైన్ ఈస్ గుడ్ ఓన్లీ దట్ నథింగ్ ఎల్స్ సో థింకింగ్ దట్ ఎవ్రీబడి టేక్స్ వైన్ విస్కీ బీర్ వడ్కా ఇట్స్ నాట్ సజ్జెస్టబుల్ అట్ ఆల్ ఓవరాల్ ఎథనాల్ అబ్స్ ఈస్ బికమింగ్ ఎ లాట్ అండ్ లాట్ అండ్ లాట్ ఇట్ చూడ్ నాట్ బిదేర్ విత్ హామ్స్ బాడీ ఇవ్న్ ద షార్ట్ షార్ట్ రన్ ఆర్ ద లాంగ్ రన్ యెస్ అయితే డాక్టర్ గారు టాబ్లెట్స్ వాడతారు ఆల్కహాల్ తీసుకుంటారు ఏం జరుగుతుంది అసలు జనరల్గా మేము టాబ్లెట్స్ వాటర్ వాటర్ కొంచెం వాటర్ వేడ్ వాటర్తో తీసుకుంటే ఇన్ ద వార్మ్ లీక్ వార్మ్ వాటర్ అలాంటివి తీసుకుంటేనే మర్చిపోయి భయపడుతూ ఉంటాము ఎక్సెస్ ఆల్కహాల్ తీసుకున్నప్పుడు పూటకి స్కిప్ చేసేదే మేల్ ప్రొవైడెడ్ డయాబెటీస్ ఉంది హై షుగర్స్ ఉన్నాయి ఇఫ్ ఇట్ లైక్ బియాండ్ టూ ఫిఫ్టీ ఆర్ త్రీ హండ్రెడ్ ఆ టైంలో లో తీసుకోవద్దు అని అనం అంటే గివ్ యూ టేక్ మోడరేట్ అమౌంట్ ఆఫ్ ఆల్కహాల్ గివ్ గ్యాప్ ఫర్ టూ ఆర్ త్రీ అవర్స్ లైక్ యూ కెన్ టేక్ ఇట్ ఎక్సెస్ ఆల్కహాల్ తీసుకొని నాట్ సజెస్టబుల్ ఎస్ ఎనీ మెడికేషన్ ఈవెన్ ఫర్ దోలో టైమ్ ఆఫ్ ట్రాక్లోలీ రీచ్ అలాంగ్ విత్స్ చాలా మంది కూడా ఈ ఆల్కహాల్ తీసుకోగానే హెడేక్ వస్తుందని చెప్తూ ఉంటారు డాక్టర్ గారు సెల్ఫ్ ఇస్ లైక్ సెడెటివ్ సమ్ సార్ట్ ఆఫ్ సెడెషన్ మత్తు కోసమే వెళ్తారు సో ఆ మజా విచ్ ఆల్ డిపెండ్స్ అగైన్ ద అమౌంట్ ఆఫ్ ఆల్కహాల్ యు టేక్ ఇన్ మైల్డ్ క్వాంటిటీస్ వన్స్ ఇన్ ఏ టూ వీక్స్ ఆర్ వన్స్ ఇన్ ఏ మంత్ డస్ ఇన్ బింజ్ ఆల్కహాల్ అంటాం పొద్దు నుంచి రాత్రి తాగుతూనే ఉంటాడు సో దట్స్ బింజ్ ఆల్కహాల్ ఇన్ సో విత్ దట్ డెఫినెట్లీ హెడేక్స్ వస్తాయి ఇరిటేషన్ వస్తుంది స్లీప్లెస్ అవుతారు ట్రెమర్స్ యు గెట్ ద బాడీ ట్రెమర్స్ ఇన్స్టెబిలిటీ గైట్మెంట్ గైట్ అంటే నడక తడబడ్డము మాట తడబడ్డము అవన్నీ జరుగుతాయి నాట్ ఓన్లీ హెడ్ గెట్ ఆల్ సార్ట్ ఆఫ్ సిమ్టమ్స్ బింజ్ ఆల్కహాల్ మైల్డ్ క్వాంటిటీస్ షుడ్ నాట్ హార్మ్ మైల్డ్ ఇన్ ద సెన్స్ లైక్ వన్స్ ఇన్ టూ వీక్స్ ఆర్ త్రీ వీక్స్ లైక్ షుడ్ నాట్ హమ్

అసలు అసలు ఇలాంటి ఆల్కహాల్ ఇలాంటి తీసుకోకపోవడమే మంచిది ఈ డయాబెటీస్ బీపీ ఉన్న వాళ్ళు కిడ్నీల మీద చాలా ప్రభావం చూపిస్తుంది అంటారు అది ఎలాగ డాక్టర్ గారు నాట్ ఓన్లీ కిడ్నీస్ ఓవర్ హార్ట్ అండ్ బ్రెయిన్ బ్లడ్ వెసిల్స్ ఇట్ హార్మ్స్ ఇట్ హార్మ్స్ మెయిన్ ఎగ్జాక్ట్ ఇన్ ద మెయిన్ వైటల్ ఆర్గాన్ ఇన్ ద బాడీ విచ్ లివర్ అనేది డ్యామేజ్ అయినప్పుడు సో డైజెషన్ ప్రాసెస్ టోటల్లీ పోతుంది సో ద టాక్సిక్ ప్రొడక్ట్స్ విచ్ యూ గెటింగ్ ఫ్రమ్ ద ఫుడ్ సో ఇట్ డజన్ గెట్ ఎల్యేటెడ్ ఇట్ అక్యుమినేట్స్ ఇన్ ద బాడీ సో ఇంటాక్సికేషన్ అయిపోతుంది ఇంటాక్సికేషన్ అయిపోయి ఇట్ హార్మ్స్ యువర్ బాడీ సో లివర్ హెల్ప్ ఫర్ ద బ్లడ్ ప్రొడక్షన్ డైజెషన్ ఓరల్ వెల్ బీయింగ్ మెనీ అపటైట్ ఇంప్రూవ్మెంట్ so if the liver gets damaged the whole system will get disturbed mm -hmm. not only in the liver high blood pressure cholesterol increases blood pressure increases diabetes aggravation of the sugar levels heart issues could alcohol intake a lot alcohol associated with the smoking much more dangerous mm. many people say sir i don't smoke but i smoke only when i take alcohol mm. how many you smoke a pack or two mm. how frequent mm. do you drink टू डेज वन दैट्स इट ही इज अ रेगुलर स्मोकर यस ही रेगुलर स्मोकर बाय वे ही से लाइक आई एम नॉट अ स्मोकर बट ही सेस अगेन या या आई डू टेक ओनली व्हेन आई अल्कोहल व्हेन डू टेक अल्कोहल वेरी फ्रीक्वेंटली दे कवर देमसेल्फ एज इफ दे डोंट बीपी शुगर थायराइड इलांटि उंडी मेडिकेशन తీసుకుంటూ सो असल फॉलो अप की डॉक्टर दग्गर की वेल्लने वाले कूडा चाला मंदि उंटारु चाला मंदि इयर्स ऑफ इयर्स ओकटे मेडिकेशन वाडुतू उंटारु अलांटि वाळ्ळकि एं चेप्तारु मेडिकेशन टेकिंग ऑन देमसेल्फ విత్ ప్రాపర్ మానిటరింగ్ మానిటరింగ్ ఇస్ ఇంపార్టెంట్ బీపీ ఉంది ఇఫ్ ఈజ్ మెయింటైనింగ్ ద బ్లడ్ ప్రెషర్ లెవెల్స్ ఇన్ ద నార్మల్ రేంజ్ బిలో వన్ ఫార్టీ బై ఎయిటీ అబోవ్ వన్ టెన్ బై ఎయిటీ ఇట్స్ గుడ్ బట్ యుడ్ కన్సల్ట్ ద డాక్టర్ వై ఐ సే యు డూ టేక్ యువర్ కంట్రోల్ యువర్ బ్లడ్ ప్రెషర్ ఈస్ కంట్రోల్డ్ అండ్ యువర్ షుగర్స్ ఆర్ కంట్రోల్ విత్ దట్ ఫ్యూ మేగ్ ద సిమ్టమ్స్ మైనర్ సిమ్టమ్స్ లైక్ నమ్నెస్ అంటాం చేతులు కాళ్ళు ముద్దుబారటం అంటాం తిమ్మిర్లు అంటాం సో వాళ్ళకి తెలియదు అయ్యో వేజ్ వల్ల వచ్చింది అండి లేకపోతే సరిగ్గా తినట్లేదు అనుకుంటాం బట్ సమ్ సార్ట్ ఆఫ్ పెరిఫల్ న్యూరోపతి విసే ఇన్ డయాబెటీస్ పేషెంట్స్ ఆర్ ఓల్డ్ ఏజ్ పేషెంట్స్ వాళ్ళు డిటెక్ట్ చేయకపోతే టు డ్యామేజ్ ఆఫ్ ద ఎండ్ ఆర్గాన్స్ ఇప్పుడు చాలామందికి కాళ్ళకి చేతులకి పుండ్లు అవుతూ ఉంటాయి ఆంపిటేషన్ జరుగుతూ ఉంటాయి తీసేస్తూ ఉంటాం బై బికాస్ ఆఫ్ దిస్ న్యూరోపతి సిమ్టమ్స్ అవన్నీ వాళ్ళు ఐడెంటిఫై చేసుకోలేరు పేషెంట్స్ వాళ్ళంత వాళ్ళు సో బీపీ షుగర్ ఉన్న వాళ్ళు అగైన్ కొలెస్ట్రాల్ లెవెల్స్ చెక్ చేసుకోవాలి వన్స్ ఇన్ సిక్స్ మంత్స్ లైక్ దాట్ రెగ్యులర్ ఈసీజీ తీసుకోవటం హార్ట్ స్టేటస్ గురించి కనుక్కోవడానికి సమ్ స్మాల్ బ్లడ్ టెస్ట్ టు సీ వెదర్ హిస్ కిడ్నీ ఫంక్షన్ ఇస్ గుడ్ ఆర్ నాట్ స్మాల్ స్మాల్ బ్లడ్ టెస్ట్ ఇఫ్ యూ గెట్ ఇట్ డన్ అండర్ ద సూపర్విజన్ ఆఫ్ ద డాక్టర్ దే ఆర్ సేఫ్ లాంగ్ టర్మ్ అసలు రాకుండా పోవడం ఉండడం మంచిది కాదు చాలామంది అయితే ఫైనాన్షియల్ స్టేటస్ సరిగా లేకను అప్రోచబిలిటీ లేకను డాక్టర్ అందుబాటులో లేకను లేకపోతే నెగ్లిజెన్స్ అడామెంటర్స్ కావచ్చు విత్ఆర్ మెనీ ఇష్యూస్ వై దే కాంట్ కమ్ సో దట్ ఈస్ నాట్ గుడ్ అట్లీస్ట్ త్రీ ఆర్ ఫోర్ మంత్స్ దే షుడ్ విజిట్ డాక్టర్ త్రీ ఆర్ ఫోర్ మంత్స్ వన్స్ ఇన్ లైక్ త్రీ ఆర్ ఫోర్ టైమ్స్ ఎన్ ఇయర్ డి వెళ్ళా టోటల్ బాడీ చెకప్ అనేది రాస్తూ ఉంటారని కంప్లైంట్ చేస్తూ ఉంటారు టెస్ట్ అనేవి ఎక్కువ రాస్తూ ఉంటారని అది ఎందుకు నో నో కంప్లైంట్స్ ఓల్డ్ ఏజ్ అగైన్ ఓల్డ్ ఏజ్ వాళ్ళకి హెల్త్ చెక్అప్ చేసుకుంటే మంచిది ఫార్టీ నవ్ ఓల్డ్ ఏజ్ నాట్ లైక్స్ ఫార్టీ ఫార్టీ స్టైల్ అగైన్ విత్ దర్లీ డిటెన్ ఆఫ్ ద బ్లడ్ ప్రెషర్ కొలెస్ట్రాల్ ఓబెసిటీ హ్యావ్ ఎనీ సిమ్టమ్స్ లైక్ కొలెస్ట్రాల్ ఇంక్రీజ్ ఇన్ లిపిడ్స్ కొలెస్ట్రాల్ లెవెల్స్ నో సిమ్స్ సిమ్టమ్స్ ఏం ఉండవు సో బాడీలో సో స్లోగా బ్లడ్ వెజల్స్లో ఫ్యాట్ అనేది అథిరోస్క్లూరోసిస్ అయిపోయి ఎప్పుడు వస్తే సడెన్గా హార్ట్ అటాక్స్ రావడము బ్రెయిన్ స్ట్రోక్స్ రావడము చేయి కాలుపాడిపోవడం జరుగుతాయి అవన్నీ ఎప్పుడు డిటెక్ట్ అవుతాయి విన్ యూ గో విన్ యూ అండర్ గో దట్ మాస్టర్ హెల్త్ చెక్అప్ దట్ ఈస్ ద మెయిన్ అడ్వాంటేజ్ ఫర్ ద పీపుల్ నాట్ ఎవ్రీవన్ రైట్స్ వి సెలెక్ట్ ద పేషెంట్ ఫర్ దౌజ్ ఓన్లీ వి రైట్ సమ్ పేషెంట్ దే డూ కమ్ అండ్ ఆస్ ఫర్ దెమ్ వి రైట్ మాస్టర్ హెల్త్ చెకప్ అనేది ఇయర్లీ వన్స్ అవసరం వన్ నాట్ ఫర్ ఆల్ నాట్ ఫర్ ఆల్ ఫర్ ఓల్డ్ ఏజ్ ఐ సే ఎస్ ఫర్ ప్రెగ్నెంట్ ఫీమేల్స్ ఎస్ ఫర్ చిల్డ్రన్ గెటింగ్ సిక్ ఫ్రీక్వెంట్లీ అండ్ ఫర్ అడల్ట్స్ ఆల్సో దే సిక్ మోర్ ఎలాట్ ఈవెన్ థర్టీ ఆర్ ఫోర్టీ ఇయర్స్ దే ట్రావెల్ ఎలాట్ దే బికమ్ సిక్ దే బికమ్ వీక్ ఆల్వేస్ ఫర్ దెమ్ వీ అడ్వైస్ చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు సో జనరల్గానే ఆల్కహాల్ ఇంటెక్ అనేది అసలు మంచిది కాదు సో ఈ ఈ డయాబెటీస్ ఇలాంటి లైఫ్ స్టైల్ డిజార్డర్స్ ఉన్నప్పుడు తీసుకోకపోవడం ఇంకా మంచిది సో దాంతోపాటు ట్యాబ్లెట్స్ కూడా వేసుకుంటే వచ్చే అనర్ధాలన్నీ ఇన్ని కావు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ధన్యవాదాలు